హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. మన గార్డెన్లో గులాబీలు చూడండి ఎంత బాగా పూసాయో చూడండి చక్కగా. ఇందులో నేను కుండీలు ఖాళీ లేవని చెప్పేసి రెండు గులాబీ మొక్కలు అయితే వేసేసానండి. ఇది ఒకటి, ఇంకొకటి అయితే డబల్ కలర్, ఇంతకుముందు కూడా పోస్ట్ చేశాను నేను. డబల్ కలర్ కూడా చాలా బాగా పూస్తున్నాయండి. సమ్మర్లో కొంచెం పువ్వులు కష్టమే కదా, మనం ఎంత లిక్విడ్ ఇచ్చినా ఎన్ని ఎరువులు వేసినా అండి, ఈ ఎండ ఎక్కువగా ఉండడం వల్ల వాతావరణం ఎఫెక్ట్ అయితే ఉంటుంది కదా వాటి మీద, కొంచెం తక్కువగానే పూస్తాయండి. అలాంటిది బాగానే పూస్తున్నాయి గులాబీలు. మొన్న ఎవరో సమ్మర్లోనే కదా పూసేది పువ్వులు అన్నారు. సమ్మర్లోనే పూస్తాయి కరెక్టే, కానీ ఎండలను తట్టుకుని పూయడం అంటే చాలా కష్టం కదండి. మనం ఎన్ని లిక్విడ్లు ఇచ్చినా మాడిపోతుంది. ఎలా ఉంటుంది, మనం నిప్పు పెట్టి కాలిస్తే ఎలాగా మాడిపోతాయో అలా మాడిపోతున్నాయండి ఆకులు. అంత ఎండ ఎక్కువగా ఉంది మాకైతే. చూపిస్తానండి ఆ మొక్కలు కూడా ఎలా మాడిపోతున్నాయి అనేది. అలాంటిది గులాబీలు బాగా పూసాయంటే నేను ఈ మధ్య ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ బాగా ఇస్తున్నానండి, బనానాతో చేసింది, దానివల్లేమో అనుకుంటున్నాను నేను. లేదంటే మొక్కలన్నీ మాడిపోతున్నాయండి ఎండకి. సమ్మర్ కాబట్టి ఉదయం సాయంత్రం కూడా మీరు వాటర్ చేయండి, వీలైతే మధ్యాహ్నం కూడా చేయొచ్చండి కొన్ని మొక్కలకి. కొన్ని మొక్కలు చూడండి ఉదయం సాయంత్రం చేసినా కూడా తలలు వాలేసేస్తూ ఉంటాయి కదా, అటువంటి ఎండ ఉంది కదా అని ఆగకుండా మీరు మధ్యాహ్నం కూడా చేయొచ్చండి. చేసినా ఏం కాదు, మొక్కలు తట్టుకుంటాయి. మనం ఎలాగ ఎన్ని లిక్విడ్స్ తాగుతూనే ఉంటాం కదా ఎండలను తట్టుకోలేక, పాపం అవి కూడా అంతే కదండి, మంచి ఎండలో ఉంటాయి కదా. ఈ ఎండల్లో మిల్లీ బగ్స్ కూడా బాగా వస్తాయండి మందారాలకి. దానికి తగ్గట్టు ఈ ఎండల వల్ల సైజు కూడా తగ్గుతున్నాయి మందార పువ్వుల సైజు అయితే. ఎండల్లోనే పూస్తాయని అన్నారు కానీ ఎండల్లో మరీ పువ్వులు పూయడం అంటే అంత ఈజీ ఏం కాదండి. ఎన్ని లిక్విడ్స్ ఇచ్చినా సైజ్ అయితే ఖచ్చితంగా తగ్గుతుందండి మందార పువ్వులకి వాటికి. ఆర్గానిక్గా చేస్తే కనుక. మీరు ఇంకేదన్నా వేస్తే కెమికల్స్ అవి వేస్తే నేను చెప్పలేను కానీ అంటే ఆర్గానిక్గా మేము చేస్తాం కాబట్టి చెప్తున్నాను నేను. అలాగే మనం ఇప్పుడు అస్సలు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం ఏమేమి seeds ఇంట్లో కలెక్ట్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూపిస్తానండి. కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను. చాలా ఈజీగా మన ఇంట్లోనే మనం seeds రెడీగా చేసుకున్నామంటే నెక్స్ట్ సీజన్కి, అంటే ఇప్పుడు ఎలాగా సమ్మర్ ఎండ కాబట్టి ఇప్పుడు కాకుండా ఇప్పుడు ఇంక 2 నెలలు పోతే మనకి తొలకర్లు స్టార్ట్ అవుతాయి, వర్షాలు పడతాయి కాబట్టి మీరు చక్కగా ఆ టైంలో ఈ నేను చూపించబోయే seeds అన్నీ పెట్టుకోవచ్చండి, చాలా చక్కగా వస్తాయి. దోసకాయ అండి, మనం దోసకాయ కర్రీ చేసుకుంటాం కదా సమ్మర్లో బాగా వాడతాం కదా దోసకాయలు. దీంతో కర్రీ చేసిన పచ్చడి చేసినా చాలా బాగుంటుంది, చాలామంది చాలా ఇష్టంగా కూడా తింటారు, నాన్ వెజ్తో కూడా వండుతారు. ఆ దోసకాయని మనం చక్కగా ఇలాగ కర్రీ చేసుకున్నప్పుడు పనిగట్టుకుని వాటిని కోసే అక్కర్లేదు, మనం కర్రీ చేసుకున్నప్పుడల్లా కొన్ని గింజలు తీసుకుని ఇలా వాటర్లో ముందుగా కడగండి. దానికి గుజ్జు ఉంటుంది కాబట్టి అండి మీరు అలా డైరెక్ట్గా ఎండబెట్టేస్తే ఆ గుజ్జు వల్ల seeds పాడైపోతే మనకు మొలకెత్తవు అన్నమాట. కాబట్టి చక్కగా మీరు ఇలా కడిగేసి గుజ్జు లేకుండా కడిగేసి ఆరబెట్టుకోండి, ఎండలో కాదండి నీడలో ఆరబెట్టుకోండి.
ఇలా ఒక టిష్యూ మీద వేసేసుకున్నామంటే ఆ వాటర్ పీల్చేస్తుంది. చక్కగా నీడలో ఆరబెట్టుకుంటే కనుక seeds రెడీ అయిపోతాయండి. మనం బాగా ఆరిన తర్వాత ఒక కవర్లో పెట్టి మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా దోసకాయని తీసుకోవచ్చు, దోసకాయలాగా ఖర్బూజాని తీసుకోవచ్చు. ఖర్బూజాలు కూడా ఈ టైంలో మనం బాగా వాడతాం కదా, ఖర్బూజా seeds తీసుకోవచ్చు. పుచ్చకాయ అండి, పుచ్చకాయలు అసలు సమ్మర్లో తెగ తింటాం కదండి మనం, చల్లగా ఉంటుందని. ఆ పుచ్చకాయలు మనం తీయగా ఉన్న పుచ్చకాయలు మనం తెలుసు, తింటప్పుడు తీయగా ఉంటాయి చూడండి, ఆ seeds మీరు జాగ్రత్త పెట్టుకోండి. వాటిని కూడా చక్కగా కడిగేసేసి ఇలా టిష్యూ మీద వేసుకుని ఆరబెట్టుకున్నారంటే పుచ్చకాయలు కూడా బాగా కాస్తాయండి. ఈ పుచ్చకాయ కూడా ఇంతకు ముందులాగా ఇంతకుముందు సమ్మర్లోనే వచ్చి ఇప్పుడు ఎప్పుడైనా కాస్తున్నాయి కదా పుచ్చకాయలు. అంటే మా గార్డెన్లో నేను ఇప్పుడు ఈ సమ్మర్లో ఈ టైంలో పెట్టితే మనకి వినాయక చవితి టైం కండి, వినాయక చవితికి పూజ అప్పటికి నేను కోసి స్వామికి పెట్టడం కూడా జరిగిందండి. మన ఛానల్లో వీడియో కూడా ఉంటుంది. వినాయక చవితి టైంలో పుచ్చకాయ ఒకటి, ఖర్బూజా ఒకటి, దానిమ్మకాయలు ఇవన్నీ కోసి చూపించాను నేను. కాబట్టి మనం చక్కగా ఆ టైంలో కూడా కాస్తుంది కాబట్టి మీరు పుచ్చకాయలు కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. బొబ్బర్లు ప్లస్ అలసందలు అంటారు కదండి, అవండి. అవి కూడా కొంచెం కాయ ఒడిలిన కాయ ఉంటుంది, గింజ బాగా తయారయ్యి కాయ ఒడిలిన పక్కన పెడితే ఒడిలిపోతుంది, గింజ బాగా తయారైంది. ఆ వడిలిన తర్వాత మీరు ఆ గింజలు తీసుకుని చక్కగా నీడలో ఆరబెట్టుకొని ఇలా ఇలా నొక్కితే మీకు గింజ గట్టిగా ఉందంటే మీకు చక్కగా అది పనిచేస్తుంది అనమాట. బొబ్బర్లు అసలు ఎంత ఈజీగా వచ్చేస్తుందో, ఎంత ఈజీగా పెరిగిపోతుందండి, భలే కాస్తుంది బొబ్బర్లు కూడా. నేను చూపించాను కూడా మన ఛానల్లో వీడియోలు, చాలా బాగా వస్తుంది. మీరు ఇప్పుడు పెట్టేసిన ఎండలో పెట్టేసినా కూడా వచ్చేస్తుందండి అది, అంత బాగా కాస్తున్నాయి బొబ్బర్లు అయితే, పెద్ద కష్టపడక్కర్లేకుండా వస్తున్నాయి, ఎక్కువ కాయలు కూడా కాస్తున్నాయండి. అలాగే ఇది టమాటో అండి, మనకు మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత మనకు నచ్చిన టమాటో, మనకు కొన్ని టేస్ట్ నచ్చితే పులుపు అది నచ్చుతుంది, కొన్ని కాయలు గుజ్జది బాగుంటుంది. మనకి నచ్చిన కాయని మీరు చక్కగా ఇలా తీసేసుకుని వాటిని కూడా గింజలు కడిగేసి ఇలా ఆరబెట్టుకుంటే ఇవి కూడా రెడీ అయిపోతాయండి. అలాగే నేను మీకు మునక్కాడ దీని పెద్ద స్టోరీ ఉంది చూపించాను కదండి. నేను బయటికి వెళ్తున్నప్పుడు చెట్టుని చూసేదాన్ని, చెట్టు నిండా కాయలు, ఎండిపోయిన కాయలు ఇవన్నీ ఉండేవన్నమాట. అలా చూస్తూ ఆ కొమ్మ దొరికితే బాగుండు అనుకునేదాన్ని అండి, కానీ వాళ్ళు ఎవరో మనకు తెలియదు, మన కొమ్మ అడగలేం కదా. తర్వాత ఒక ఆలోచన వచ్చింది, ఎండిన కాయలు రాలుతాయి కదా ఎలాగా అని చెప్పి అది బయట రోడ్డు మీదకి ఉంటుందన్నమాట. ఒకసారి చూస్తే అండి నాకు 2 కాయలు అయితే దొరికాయండి. చక్కగా నేను తెచ్చుకుని ఇలా గింజలు అయితే సేవ్ చేసుకున్నాను. మీరు కూడా ఇలా ఎక్కడైనా మునగ చెట్టు పెద్ద చెట్లు ఉంటే ఎండిపోయి రాలిపోతాయి కదండి కాయలు, మీరు అవి తెచ్చుకున్న గింజలను వాడుకోవచ్చు. మనకి అంటే గింజ నుంచి కాయలు కొంచెం టైం పడుతుంది, కానీ మనకి ఇది ఆకుకూరకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓ 10 గింజలు ఓ టబ్లో పెట్టేసామనుకోండి చక్కగా పెరుగుద్ది. కొంత అయిన తర్వాత కట్ చేసి మన ఆకుకూరలు ఎలా తోటకూరలు పాలకూరలాగే వీటిని కూడా చక్కగా కట్ చేసుకుని వాడేసుకోవచ్చు. మళ్ళీ ఆకు వస్తుంది. మునగ చెట్టు బాగా మనకు కట్ చేసే కొలది వస్తూనే ఉంటుంది కదా, కాబట్టి మనకు ఆకుకూరకి ఇబ్బంది ఉండదు. మునగాకు ఆరోగ్యానికి, మునగాకే కదండి, మునగ చెట్టు నుంచి చాలా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఎన్నో 300 రకాలకి ఏమో రోగాలకి మునగ చెట్టు ఔషధంగా పనిచేస్తుంది అంటారండి. చాలా బాగా వాడతారు కాబట్టి దీన్ని మునగ చెట్టు, మునగ ఆకు నుంచి దాని వేరు వరకు అన్నీ వాడతారంటారు కాబట్టి మీరు చక్కగా మునగాకుని రోజు వాడుకుంటే కంటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చక్కగా అన్ని కూరల్లో కరివేపాకు వేసినట్టు వేసామనుకోండి, మనకు తెలియకుండానే లోపలికి వెళ్ళిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక్కొక్క కాయకి 18 విత్తనాలు అయితే ఉన్నాయండి. కొన్ని ఒక కాయలో కొన్ని విత్తనాలు సంచిలో పడిపోయి 18 విత్తనాలు ఉన్నాయండి ఒక్కొక్క కాయకి. అన్ని seeds మనకి పైసా ఖర్చు లేకుండా చూడండి చక్కగా ఎన్ని మంచి మంచి seeds చక్కగా వచ్చేసండి. ఇది ఆల్రెడీ మా గార్డెన్లో పెట్టాను, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి ఎంత బాగా వచ్చాయనేది. నేను బయట నుంచి కొన్ని విత్తనాలు పెట్టాను, ఈ విత్తనాలు పెట్టాను. బయట కొన్నాయి అస్సలు రాలేదండి. ఈ విత్తనాలు మాత్రం చక్కగా వచ్చినాయి, మీకు చూపిస్తాను. అలాగే ఈ మిర్చి చూడండి ఎంత విచిత్రంగా ఉంది ఈ మిర్చి అయితే. ఏదైనా ఒక కాయో రెండు కాయో వంకర వచ్చిందంటే అనుకోవచ్చండి. మరి ఏంటో ఇది వెరైటీ ఏంటో నాకు అర్థం కాలేదండి. ప్రతి కాయ చూడండి ఒక రకమైన షేప్ లాగా, అంటే అదేదో ఫేస్ లాగా, ఏదో ఫేస్లు నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు కానీ మొహం ఇలా లోపల నొక్కుపోయినట్టుగా ఒక ఫేస్ చూస్తాం కదా మనం, అలా అనిపిస్తుందండి నాకు. ప్రతి కాయలోనూ అదే షేప్ ఉందన్నమాట. నేను ఏంటి ఇలా వచ్చింది నాకేం అర్థం అవ్వలేదండి. ప్రతి కాయకి వచ్చింది, ఒక కాయ రెండు కాయ వంకర తిరగడం సహజమే, కానీ ప్రతి కాయ అలాగే వచ్చింది. ఇదే కదండి, కింద ఇంకో మొక్క ఉంది, ఆ మొక్కకు కూడా ఇలాగే వచ్చాయి. మరి ఏంటో మరి విచిత్రం. మా అమ్మాయి అయితే కనుక నువ్వు వంకర విత్తనం వేసావు అందుకని నీకు వంకరగా కాయలు వచ్చాయి అంటుంది. ఇది భలే ఉన్నాయి చూడడానికి అయితేనండి. చూసారు కదా, ప్రతి కాయ మీకు చూపిస్తాను ఇప్పుడు కోసిన తర్వాత అన్ని. ప్రతి కాయకి అదే వంకరండి. నేను ఫస్ట్ చూసినప్పుడు ఏంటి కాయ వంకర వచ్చింది, ఏమోలో కాయ వచ్చింది అనుకున్నాను, కానీ దానికి ఎన్ని కాయలు కాసాయి మరి 10 12 కాసినట్టు ఉన్నాయండి. అవన్నీ కూడా సేమ్ అదే మిర్చి. ఈ టైంలో మిర్చి కాయడం చాలా కష్టం అండి. ఈ ఎండ, ఇంత ఎండలకి మిర్చి ఒకటి టమాటో ఒకటి ఎంత కేర్ తీసుకున్నా మిర్చి కష్టం. కానీ ఈ మొక్క కాసిందండి ఎండల్లో కూడాను. దీంతో పాటు బోలెడన్ని మిర్చి మొక్కలు వేశాను నేను. అంటే సమ్మర్ స్టార్ట్ అవ్వక ముందే వేసాము. కరెక్ట్గా అది పూత బాగా స్టార్ట్ అయ్యేటప్పటికి దానికి మళ్ళీ దానికి తెగులు వచ్చేసిందండి, ఆకుముడత వచ్చేసింది. ఆకుముడత వదిలించడానికి మనకి ఎండలు ముదిరిపోయినాయి కాబట్టి పూత వస్తుంది కానీ కాయ రావట్లేదు. ఈ మొక్క మాత్రమే కాస్తుంది, ఇలా వంకరగా కాస్తుంది. చూడండి, అది అన్ని రకరకాల ఫేసులతో వచ్చినట్టుగా వంకరగా భలే ఉన్నాయి కదా. చూసారు కదండి, ఈ వీడియో మీకు ఏమైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you so much.